కోరుకొనుచు నా యొక్క హృదయపూర్వక వందనాలు సోదరు David Paul గారికి తెలియజేస్తున్నాను.
Thank you brother, thank you.
Good evening brother, యేసుక్రీస్తు నామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మేము నిరీక్షించి ప్రార్థించాము అనేక దినాల నుంచి డేవిడ్ పాల్ గారి ద్వారా మా యొక్క ప్రశ్నలకు సమాధానము పొందాలని, అనుమానాన్ని నివృత్తి చేసుకోవటానికి దేవుడు ఈ సమయాన్ని ఇచ్చినందుకు దేవునికి వందనాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక ప్రశ్న నాలో మెదలాడుతున్నది.
Yes,
ఎందుకంటే ఈ ప్రపంచంలో, మన ఆంధ్రప్రదేశ్లో, ఇండియా దేశంలో అనేక మంది నాతో దేవుడు మాట్లాడాడు, నాతో దేవుడు మాట్లాడాడని భక్త్ సింగ్ గారు ఒక ఆయన, జిఎల్ఎన్ వైట్ గారు ఒక ఆమె, పోతే దేవదాసు అయ్యం గారు అనే ఒక ఆయన, Paul Dinakaran గారు, ఇక మరి ఈ కొత్తగా వచ్చినటువంటి సతీష్ కుమార్ గారు కానీ, ఆయన ఎవరు జైపాల్ గారు కానీ, మరి వీళ్ళతో దేవుడు మాట్లాడే లేదు నాకు తెలియదు. కానీ వీళ్ళందరితో దేవుడు యేసు ప్రభు మాట్లాడుతున్నాడు అనేది మరి నేను కూడా ప్రార్థించాను, నాతో కూడా మాట్లాడలేదు. మరి నాకు నేను బలహీనత అని నాకు తెలియటం లేదు. కానీ మరి వాక్యమేమో చదివి చూస్తే సత్యగ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రికలో మొదటి రెండు వచనాలు మనం చదువుకుంటే ఇక్కడ అంటుంది వాక్యము, పూర్వకాలమందు నానా సమయముల్లోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడేను అని వ్రాయబడినది.
అవును అవును,
కనుక కుమారుని ద్వారా మనతో మాట్లాడని ఉంటే మరి మాతో మాట్లాడుతున్నారని ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి వారు కూడా ఎంతమందో మాట్లాడి భక్తసింగ్ గారు కానీ వీళ్ళందరూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులను నరకాగ్నికి తీసుకుపోతున్నారు అనేటువంటి విధానం నాకు అర్థమైంది. దానికి కూడా ఈ క్వశ్చన్కు ఈ సమాధానము, నా ప్రశ్నకు సమాధానము సంపూర్ణంగా వివరించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.
ఖచ్చితంగా బ్రదర్. యా యా పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. పూర్వకాలమందు దేవుడు గ్రంథాన్ని ఇవ్వకమునుపు, ఉదాహరణకి ఆదాము, నోవాహు కాలంలో, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు కాలంలో గ్రంథము లేకమునుపు దేవుడు నానా సమయంలో నానా విధాలుగా మాట్లాడాను. కలల ద్వారాను, తర్వాత దర్శనము ద్వారాను. దర్శనము కల వేరు.
అవునవును,
కళ అంటే నిద్రించేటప్పుడు వచ్చేది కళ. దర్శనము అంటే విజిట్, ముఖాముఖిగా మాట్లాడటని దర్శనం అంటారు. అయితే ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు అంతమందు తన కుమారునితో మాట్లాడుతాడు అని వ్రాయబడలేదు. మాట్లాడెను అంటే అయిపోయింది, మాట్లాడాడు.
మాట్లాడాను
ఉదాహరణకి ఒక వ్యక్తి ఎలా పరలోకానికి వెళ్ళాలి? గ్రంథము ద్వారా కాకుండా ఇంకోటి ఏదైనా మార్గం ఉందా?
ఏ మార్గం లేదా? నమ్మి బాప్తిసం
ఒక వ్యక్తి ఎలా రక్షింపబడాలి?
బాప్తిస్మం నమ్మి బాప్తిస్మం గ్రంథం ద్వారానే, గ్రంథం ద్వారానే.
గ్రంథము ద్వారానేనా? ఒకడు ఎలా పరలోకానికి వెళ్ళాలి, ఒకడు ఎలా రక్షింపబడాలి, ఒకడు ఎలా పరిశుద్ధుడిగా జీవించాలి, ఒకడు ఎలా సత్యవాక్యమును సరిగ్గా బోధించాలి, ఇవన్నీ కూడా దేవుడు తన వాక్యమును సంపూర్ణంగా దేవుడు వ్రాయించి మాట్లాడి మాట్లాడి దేవుడు వ్రాయించాడు 1600 సంవత్సరములు. చూడు, ఒకరి తర్వాత ఒకరు, మోషే తర్వాత యెహోషువ, ఇలా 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 దేవుడు ప్రతి పుస్తకమును సంపూర్ణముగా వ్రాయించిండు. వ్రాయించిన తర్వాత దేవుడు నీతో ఏదైనా మాట్లాడాలి అంటే, ఉదాహరణకి సాధు సుందర్ సింగ్తో దేవుడు మాట్లాడాడు అని చెబుతారు, భక్త సింగ్తో దేవుడు మాట్లాడాడు, బైబిల్ మిషన్ ఆయనతో దేవుడు మాట్లాడాడు, డీజేఎస్ దినకరన్తో దేవుడు మాట్లాడాడు. ఇక ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ బాబాలు సతీష్ కుమార్ లాంటి వాళ్ళు దేవుడు మాట్లాడాడు. ఇక శ్యామ్ కిషోర్ అని ఒక వ్యక్తి ఉన్నాడు, మాయల ఫకీర్ అని పెట్టా.
ఓకే.
ఈ మాయల ఫకీర్ తోటి దేవుడు వచ్చి మాట్లాడి 6 పేజీల పుస్తకం రాయించాడట.
అమ్మో, భయంకరంగా ఉంది.
అంటే దేవుడు వీళ్ళందరితో మాట్లాడి వ్రాయించే మాట అయితే ఆ రోజు అపోస్తులకు కూడా తెలియజేయాలి. రహస్యమైనది ఇంకే వాళ్ళకు తెలియజేయాలి కదా.
అవునవును.
ప్రకటన గ్రంథం ఒకటే ఉంది, రెండు లేవు. దేవుడు ఆది అనేటువంటి పదంతో స్టార్ట్ చేసి చివర్లో ఆమెన్తోటి క్లోజ్ చేసిండు. ఆ అనేటువంటి పదంతో స్టార్ట్ చేసిండు, ఆమెన్ అనేటువంటి పదంతో క్లోజ్ చేసిండు.
ముగింపు
ఇప్పుడు దేవుడు ఒకవేళ వీరితో మాట్లాడితే గ్రంథంలో లేనిది దేవుడు మరచిపోయినది ఏదో చెప్పమనాలి. ఇప్పుడు దేవుడు మాట్లాడి ఏం మాట్లాడి చెప్పమను? అయితే దేవుడు బయలుపరచకుండా మర్చిపోయిండా? గ్రంథంలో రాయించడం ఏమైనా మర్చిపోయిందా? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.
మర్చిపోవడానికి ఆయన మానవుడు కదా.
ఇప్పుడు దేవుడు ఏమైనా మర్చిపోయిండా గ్రంథంలో రాయించడము? అంటే ఇది పరిపూర్ణమైనది కాదా? సంపూర్ణమైనది కాదా?
అవును,
ఇంతకంటే పరిశుద్ధ గ్రంథము ఏమైనా ఉందా?
లేదు లేదు,
మళ్ళీ వీళ్ళతో ఎవరు మాట్లాడింది? మాట్లాడింది దేవుడు కాదు, మాట్లాడింది దెయ్యము.
తెయ్యమే
వీళ్ళను భ్రమపరిచేటువంటి ఆత్మ మాట్లాడితే వీళ్ళు భ్రమలో ఉండి దేవుడు మాట్లాడాడు అంటుండు.
దేవుడు అనుకున్నాడు
ఇప్పుడు దేవుడు పక్షపాతి కాదు, అన్యాయస్తుడు కాదు.
కాడు.
మళ్ళీ నీతో నువ్వు కూడా 25-30 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నావు, నాకు దాదాపు 9 సంవత్సరాల నుంచి తెలుసు, నేను ఎటువంటి వ్యక్తినో కూడా నీకు తెలుసు.
సంవత్సరాలు సేవ చేశాను, నాకు సేవ తెలుసు.
మరి దేవుడు నీతో మాట్లాడాలి, నాతో మాట్లాడాలి. నేను డేవిడ్ పాల్ తోటి, యేసుదాస్ తోటి, చంద్రమౌళితోటి, అంగయ్యతోటి, లేకుంటే గోపితోటి, వీళ్ళతో ఎవరితో మాట్లాడకుండా వాళ్ళతోనే మాట్లాడతాడా?
గోపితోటి అది పక్షపాతి కాడని వాక్యం చదువుతుంది. మరి వాళ్ళ వరకే మాట్లాడతాడేమో పక్షపాతి అయితే
దేవుడు వాళ్ళతో మాట్లాడితే నరేంద్ర మోడీతో మాట్లాడొచ్చుగా.
మాట్లాడచ్చు.
లేకుంటే నరేంద్ర మోడీతోటి కానీ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, కేసీఆర్, దేవుడు వీళ్ళతోటే మాట్లాడి వాళ్ళని మార్చొచ్చుగా.
మోహన్ రెడ్డితో.
ఇంకా మళ్ళీ బైబుల్ ఎందుకు, సువార్త ఎందుకు ప్రకటించాలి, బాప్తీసాలు ఎందుకు ఇవ్వాలి?
అవును,
అయితే దేవుడు వాక్యమై ఉన్నాడు. వాక్యము మన చేతిలో ఉన్నది, మన నోటిలో ఉన్నది, మన హృదయంలో ఉన్నది. అందుకే పౌలు కూడా తీమోతి, నేను ఈ పత్రికలు పంపుచున్నా, ఇవి నువ్వు చదువుము, వీటి యందు నిలకడగా ఉండమన్నాడే. కానీ ఇదిగో దేవుడు ఒకవేళ మాట్లాడితే తీమోతితో దేవుడు మాట్లాడాడని చెప్పలేదు.
నీతో అవునవును
నువ్వు ఈరోజు వీళ్ళతో కాదు, ఆ శతాబ్దం ఉన్న తీమోతి, తీతు, బర్నబా, మార్కు, తుకీకు, తెర్తియు వీళ్ళతోటే దేవుడు మాట్లాడుకుంటే వీళ్ళతో ఎలా మాట్లాడతాడు?
అవునవునవును.
ఏం బ్రదర్?
పౌలు గారు రాసిన పత్రికలు చదవమన్నాడు ఆయన.
వీళ్ళ ఏంటంటే వీళ్ళతో మాట్లాడింది దేవుడు కాదు.
దయ్యమై ఉంటుందంట.
మాట్లాడితే దేవుడు కానీ లేకుంటే దయ్యం కానీ, దేవుడికి పక్షపాతం లేదు.
దయ్యం అంతే అంతే.
దేవుడు నిన్నెలా ప్రేమిస్తుండో నన్నలా.
అందరినీ ప్రేమిస్తాడు.
ఇక బయలుపరచాల్సింది ఏం లేదు, ఇదిగో బయలుపరిచా, సంపూర్ణంగా రాయించా, మన చేతిలో పెట్టిండు.
పెట్టాడు.
దీన్ని మనం చదవాలి, అర్థం చేసుకోవాలి. ఏ కొత్తది ఏం బయలుపరుస్తాడు? ఇక పరలోకం అనేది ఒకటే ఉందా, నాలుగైదు ఉన్నాయా?
ఒకటే ఉన్నది,
పరలోకానికి వెళ్ళటానికి అందరికీ ఒకే మార్గమా, లేకుంటే ఏ దొడ్డిన వెళ్ళినా కూడా వెళ్తాడా?
వెళ్ళలేరు. నేనే మార్గంలో సత్యము జీవమును చేసు.
జీవం అన్నాడు, అనేకులు బలవంతంగా దూరెదరన్నాడు.
అవును,
అందుకని దేవుడు వీళ్ళందరితో మాట్లాడలేదు. ఈ సాధు సుందర్ సింగ్ లేదు, భక్త సింగ్ లేదు, దేవదాసు గారు లేదు, ఆర్ఆర్కే మూర్తి లేడు, జయపాల్ లేడు, సతీష్ కుమారు, అనిల్ కుమారు, ప్రవీణ్ కుమారు, స్టీఫెన్ పాలు, వీళ్ళంతా కూడా దొంగలు. ఈ దొంగలు మిమ్మలను గాక గాక అని చెప్పి మిమ్మల్ని కాకబట్టి మీ డబ్బులన్నీ లాక్కొని తింటూ లగ్జరీ అనుభవిస్తున్న మహానగరంలో ఉన్నటువంటి మహామాయగాళ్ళు.
కాకాబట్టి.
ఈ మాయగాళ్ళతో దేవుడు మాట్లాడితే నాతో ఎందుకు దేవుడు మాట్లాడు? ఆలోచన చేయి, నీతో ఎందుకు మాట్లాడు దేవుడు? దేవుడు పక్షపాత? దేవుడు నిన్ను ప్రేమించట్లేదా?
అవును,
అందరినీ ప్రేమించిండు. వీళ్ళు ఏంటంటే జీవనోపాధి.
వ్యాపారం అయిపోయింది యేసు ప్రభు వాక్యం.
ఇప్పుడు ఈ దేవుడు మాట్లాడినాడంటే నువ్వు డబ్బులు ఇస్తావు.
అవునవును,
కొంతమంది ఎలా తయారైందంటే, బ్రదర్ దేవుడు నాతో మాట్లాడి మీ ఇల్లు విజిటింగ్ చేయమన్నాడు, మీ ఇంటికి వెళ్ళమని చెప్పాడు.
అలా చదువుతా అంటారు.
చెప్పరా? నువ్వు ఎప్పుడైనా చూసినావా?
చదువుతారు. చూశాను చూశాను చూశాను. వచ్చి మీకు దేవుడు నన్ను పంపించాడు, మీకు ఈ ఆశీర్వాదాలు వస్తాయి, నేను ప్రార్థన చేస్తాను.
దేవుడు పంపించిండు.
ప్రార్థన చేసిన తర్వాత డబ్బులు పెట్టకపోతే ఊరించి వస్తారు బ్రదర్.
అంటే ఎలా? అంటే అంటే మీ మీద శాపాలు వస్తాయనా, లేకుంటే శపించడమా?
శపించడం. నేను
కేయపాల్ లాగా, కేయపాల్ ఇంతే శపిస్తాడు.
తెప్పిస్తాడు. నేను చెప్పిస్తే నేను ప్రార్థన చేస్తే ఇది అదైంది, ఇది ఇదైందని అంటూ ఉంటాడు పాలు గారు, కే పాలు గారు. అలాగనే
సో ఏదేమైనా కూడా పరిశుద్ధ గ్రంథం ఏంటంటే దేవుడు బయలుపరచవలసినది ఏమీ లేదు. దేవుడు ప్రతిదీ వ్రాయించాడు, సంపూర్ణంగా ఇచ్చాడు, మన చేతిలో పెట్టిండు. దీన్ని తెలుసుకొని పరలోకానికి వెళ్ళమని దేవుడు చెప్పిండు. కానీ దేవుడు మాట్లాడు. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో ఉంది, నేను వారిని పంపలేదు, వారితో మాట్లాడలేదు, కానీ వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి నా మాటలు ప్రకటించేదరు. ఉందా లేదా? ముందుగానే ఉంది, యెహెజ్కేలులో ఉంది, యిర్మీయాలో ఉంది.
అవునవును అవును, ప్రొఫెషనల్.
వీళ్ళు నా పేరట అనేకులు వచ్చి ప్రవచనాలు కూడా పలుకుతారంట.
అవునవును,
సో ఇవన్నీ కూడా అబద్ధాలు. దేవుడు ఎవరితో మాట్లాడేటువంటి అవకాశం లేదు.
లేదు.
అది బ్రదర్, మళ్ళీ ఒకవేళ మీతో ఏమైనా మాట్లాడతాడేమో.
నాతో మాట్లాడటానికి దాదాపుగా నా వయసు 67 సంవత్సరాల బ్రదర్. దాదాపుగా ఎన్నిసార్లు అడిగినా కానీ నాతో ఆయన మాట్లాడలేదు. ఎందుకంటే
ఇంకోటి కూడా మన వీడియో చూసే వాళ్ళు ఏమంటారంటే, వీళ్ళతో ఎందుకు మాట్లాడలేదంటే వీళ్ళు భక్తి పరులు కాదంటారు.
మేమేమైనా భక్తి పరులు అనుకోవద్దా సోదరులారా, మీరు వీడియో చూస్తున్నారు. కానీ 40 మంది రచయితల ద్వారా రచించినటువంటి 66 పుస్తకాల గ్రంథములో దేవుడు మాట్లాడినయే బయలుపరిచినయే ఇందు లిఖింపబడి ఉన్నాయి. బైబిల్ను చదవండి, అందున సత్యాలు గ్రహించండి. సత్యవాక్యం ప్రకటించినటువంటి సత్యవాక్యం అనే ప్రోగ్రాన్ని మీరు మిస్ కాకుండా చూడండి. సోదరుల డేవిడ్ పాల్ గారి కొరకు ఆయన పని నిమిత్తం కూడా ఆయన వీడియోలు ఎంతో కష్టపడి హెచ్చించి చేస్తున్నటువంటి ఆ పని నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి. మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తూ, మా సోదరులు నాకు అనుమానం నివృత్తి చేసినటువంటి డేవిడ్ పాల్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, మరి ఎక్కువగా అన్ని కార్యక్రమంలో ఎక్కువగా దేవుడు ఆశీర్వదించాలని కోరుతూ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you అన్న, thank you,
Thank you brother.
thank you అన్న, thank you.